నమస్తే, నేను మీ Srinivas Valeti. Welcome to YK news. ఎవరేమనుకున్నా సరే ఆయన అనుకున్నది చెబుతారు. ఏమైనా సరే ఎవడైతే నాకేంటి అంటారు, ఎంత రచ్చైనా సరే తగ్గేదేలే అంటారు. ఎందుకంటే ఆయన మాటల్లో నిజాయితీ అంత పవర్ఫుల్. ఆయనే మన సింగం. మన weekend guest senior journalist Singam Krishnamohan గారితో ఇవాల్టి మన వైకే న్యూస్లో మాట్లాడదాం. సార్ నమస్తే sir, how are you?
Good Srinivas, good, very good.
ఈ ఇస్లామైజేషన్ గురించి, బంగ్లాదేశ్లో జరుగుతున్న గొడవల గురించి, వీటన్నిటి గురించి మీరు ఏమనుకుంటున్నారు అసలు?
Islamization in Bangladesh అనేటువంటి కరెంట్ సిచ్యువేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, బంగ్లాదేశ్ ఎప్పుడు ఏర్పడింది? 1971లో ఏర్పడింది. భారత సౌజన్యంతో, భారతదేశ సైనిక బలంతో, అది ఇచ్చినటువంటి మద్దతుతోటి, ప్రత్యక్ష కార్యాచరణతోటి బంగ్లాదేశ్ అనేటువంటిది ఏర్పడింది. 1971లో భారత సైన్యం ప్రత్యక్షంగా జోక్యం చేసుకోవడానికి ముందు అక్కడ అప్పుడు ఈస్ట్ పాకిస్తాన్గా, అప్పటి వరకు ఈస్ట్ పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్లో, ఎందుకంటే మన ఇండియాలో వెస్ట్ బెంగాల్ అని అంటాం కదా, అది ఈస్ట్ బెంగాల్.
Yes sir.
ఆ తర్వాత స్వాతంత్రం వచ్చి 1947లో మనం రెండు దేశాలుగా విడిపోయిన తర్వాత, భారత పాకిస్తాన్లుగా విడిపోయిన తర్వాత, పాకిస్తాన్లో ఒక భాగం మనకు ఇప్పుడున్నటువంటి విధంగా ఎడమ చేతి వైపున, మరొక భాగం ప్రస్తుతం బంగ్లాదేశ్ అని మనం పిలిచేటువంటి ప్రాంతంగా పిలిచేవాళ్ళం. ఇక్కడ దాదాపు 30 లక్షల మందిని, 30 లక్షల మందిని పాకిస్తాన్ సైన్యం ఊచకోత కోసింది. ఆ 30 లక్షల మందిలో 20 నుంచి 24 లక్షల మంది హిందువులు.
Okay sir.
ఇదేదో కేవలము అప్పుడప్పుడు జరిగినటువంటి ఉద్రేకాలు, ఆవేశాలు, కావేశాలు అలా జరిగినటువంటిది కాదు. హిందువులని, ఆ దేశంలో ఉన్నటువంటి హిందువులని తుడిచిపెట్టేసేటువంటి విధంగా, వాళ్ళను ఊచకోత కోసేటువంటి విధంగా సాగినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి ఒక ఘోర కలి ఇది. అప్పుడు ఆ నేపథ్యంలో శ్రీమతి ఇందిరాగాంధీ జోక్యం చేసుకుని, అమెరికా అభీష్టానికి వ్యతిరేకంగా కూడా జోక్యం చేసుకుని పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ను విడగొట్టి, బంగ్లాదేశ్ అంటే పాకిస్తాన్ నుంచి తూర్పు పాకిస్తాన్ని విడగొట్టి బంగ్లాదేశ్ అనేటువంటి స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ విషయం వాళ్ళు మర్చిపోతున్నట్లున్నారు. ఎందుకంటే అప్పటి నుంచి అంచెలంచెలుగా బంగ్లాదేశ్ కూడా ఇస్లామిక్ దేశంగా ప్రకటించుకుంది తనను తాను. తర్వాత పరిణామాలు అనేటువంటివి పూర్తిగా మత దురహంకారంతో, మతతత్వంతో పరిణామాలు సాగుతున్నాయి బంగ్లాదేశ్లో అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే.